నమస్తే అండి. మట్టిని ఉపాధిగా ధరించినటువంటి మానవుడు దేవుని స్వరూపమే అయినటువంటి మహిమను ఉపాధిగా ధరించుటకు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు ఆధారమవుతాయా, లేక విశ్వాసము ద్వారా దేవుని కృప అనేది ఆధారమవుతుందా? ఇట్టి విషయాన్ని ఇవాళ బైబిల్ నుంచి మరియు భగవద్గీత నుంచి కూడా పరిశీలన చేద్దాం. చలో, రోమీయులకు రాసినటువంటి పత్రిక 20 నుంచి 30 దాకా కూడా చూద్దాం. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలముగా ఏ మనుష్యుడు కూడా ఆయన దృష్టికి నీతిమంతునిగా తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపము అనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుతున్నది. దీనికి ధర్మశాస్త్రమును మరియు ప్రవక్తలను సాక్ష్యమిస్తున్నారు నాయనా. అంటే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు లేకుండా విశ్వాసము వలననే మానవుడు నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు అనేది క్లియర్ అవుతుంది. దేవుడు ఒకడే కనుక ఆయన సున్నతి గల వారిని విశ్వాస మూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్థకము చేయుచున్నామా? అట్లనరాదు సుమా, ధర్మశాస్త్రమును స్థిరపరుస్తున్నాము అని రోమీయులకు రాసినటువంటి పత్రికలో నుండి మనము ఇత్యాది విషయాలను పరిశీలన చేయగా, భగవద్గీత నుండి ఏ విధముగా ఆత్మ శ్రీకృష్ణుడి యొక్క ఉపాధిని ఆధారముగా చేసుకుని సెలవిస్తుందో ఒకసారి పరిశీలన చేద్దాం. భగవద్గీత 11వ అధ్యాయం 48వ శ్లోకం ఈ మాదిరిగా సెలవిస్తుంది. వేదాధ్యయనము చేతగాని, యజ్ఞ ఆచారముల చేతగాని, దానముల చేతగాని, పుణ్యకర్మల చేతగాని, తీవ్రమైన తపశ్చర్యల చేతగాని ఈ భౌతిక జగత్తున నా ఈ రూపమును అనగా మహిమా స్వరూపమును, దానినే విశ్వరూపముగా తెలియచెప్తుంది భగవద్గీత. ఇట్టి మహిమా స్వరూపమును మీరు చూడలేరు అని సెలవిస్తుంది. అదే మాదిరిగా భగవద్గీత 11వ అధ్యాయము 53వ శ్లోకం ఈ మాదిరిగా తెలియచెప్తుంది. దివ్య చక్షువుల చేత నీవు దర్శిస్తున్నటువంటి ఈ నా రూపమును కేవలము వేదాధ్యయనము చేతగాని, తీవ్ర తపశ్చర్యల చేతగాని, దాన ధర్మముల చేతగాని దర్శించలేవు నాయనా. మానవుడు యథార్థముగా నన్ను గాంచుటకు అసలు ఇవన్నీ సాధనములే కావు అని క్లియర్గా ఆత్మ శ్రీకృష్ణుడి యొక్క ఉపాధి ద్వారా మాట్లాడుతుంది సుమా. సరే, మరి ఏ మాదిరిగా భగవంతుడిని ఆయన యొక్క మహిమా స్వరూపమును మనము దర్శించగలుగుతాము? అట్టి స్వరూప స్వభావాన్ని మనము దర్శించగలిగినప్పుడే మనం అదే అవుతాము.
అది ఏ జీవన్ముక్తి దశ, అది ఏ నీతిమంతుడిగా తీర్చబడేటువంటి తీర్పు. ఏమండి, ఎప్పుడు ఏ రకముగా మానవుడు మాధవుడిని దర్శించగలుగుతాడు? అట్టి స్వరూప స్వభావములోనికి తిరిగి జన్మించగలుగుతాడు? ఆయన అట్టి మహిమా స్వరూపం యొక్క దర్శనము మనకైనప్పుడే అట్టి ఆయన స్వరూప స్వభావములోనికి మానవుడు తిరిగి జన్మించగలడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం ఈ మాదిరిగా సెలవిస్తుంది. నీతిమంతుడు విశ్వాస మూలముగానే జీవించును, దేవుని నీతి ఆ విశ్వాసమునందే బయలుపరచబడుతుంది అని. నీతి అనగా మహిమే సుమ. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం కూడా, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, కానీ ఇది మీ వలన అయ్యేది కాదు నాయన, దేవుని వరమే అని సెలవిస్తుంది. ఈ విషయాలను భగవద్గీత ఏ విధముగా తెలియచెప్తుందో ఒకసారి పరిశీలన చేద్దాం. భగవద్గీత 18వ అధ్యాయము 58వ శ్లోకము ఈ మాదిరిగా సెలవిస్తుంది. నాయందు చిత్తము గలవాడెవడో నా కృపచేత ఈ భౌతిక జీవితం యొక్క ఆటంకములన్నిటి నుండి బయటపడగలడు. కానీ నా మాట వినక అహంకారము చేత ఉన్నటువంటి వాడు నాశనమవుతాడు అని. ఏమండి, ఆయన మాట అనగా మట్టిని స్వతంత్రించుకొని మహిమకు పునరుత్థానమైనటువంటి వాడు ఎవడో అట్టి ఆచార్యుడు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఆ విధముగా చేయక అహంకారము చే కూడినటువంటి వారు నాశనమవుతారు అని కృప గురించి తెలియచెప్తుంది ఈ యొక్క శ్లోకం. అదే మాదిరిగా విశ్వాసం గురించి తెలియచెప్పేటువంటి శ్లోకము భగవద్గీత 9వ అధ్యాయము 3వ శ్లోకము. ఓ శత్రుంజయ, భక్తియుక్త సేవయందు విశ్వాసము లేనటువంటి వారు నన్ను పొందజాలరు. కనుక వారు ఈ భౌతిక జగత్తునందలి జనన మరణముల మార్గమునకే తిరిగి వస్తారు అని విశ్వాసం గురించి తెలియచెప్తుంది ఈ యొక్క శ్లోకం. భక్తియుక్త సేవ అనగా సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి శరణార్థులు అనగా సాధువులకి, అనగా ఆజ్ఞయందు విశ్రమించినటువంటి ప్రాణము కలిగినటువంటి సాధువులను వారి యొక్క ఒంటరి అయినటువంటి మనస్సును రక్షించుటకు సహస్రారమున పరమపురుషుడి యొక్క ప్రాణము ఆశ్రయమవుతుంది. ఈ మాదిరిగా తిరిగి జన్మించినటువంటి జీవన్ముక్తులకు అనగా మారు మనస్సు పొందినటువంటి వారికి కలిగినటువంటి భక్తే భక్తియుక్త సేవ అని చెప్పవచ్చు. లోక విషయంలో నశించినటువంటి ఇట్టివారు లోకమందు కాక విశ్వాసమందు అట్టి భక్తియందు శ్రద్ధ కలిగి ఉంటారు అని ఈ శ్లోకం సెలవిస్తుంది.
ఇంతకు దేవుని నీతి మనము చేసేటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలముగా కాకుండా విశ్వాసము ద్వారా కృపచేతనే అవుతుంది అని అనుకున్నాం కదా. మరి ధర్మశాస్త్రమునకు ఆవతల ఉండేటువంటి విశ్వాసము, కృప అనేవి దేవుడు లోక విషయంలో నశించినటువంటి శరణార్థులకు ఏ విధముగా అనుగ్రహిస్తున్నాడు అంటే, భగవద్గీత 8వ అధ్యాయము 3వ శ్లోకంలో చెప్పినట్లుగా గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అను శ్లోకమును ఎవడైతే నెరవేర్చినాడో అట్టి వాడి గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అనగా మానవుడు పరిశుద్ధుడు అవ్వగలుగుతాడు. అయితే ఎవడు గుణాతీతుడు నాశనరహితుడు అయినటువంటి జీవుడు ఏ అవతారములో మట్టికి నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృతులలో నుండి మహిమకు పునరుద్ధానుడై లోక విషయంలో నశించినటువంటి శరణార్థులకు సత్యము, మార్గము, జీవము అవుతున్నాడు. ఈ మాదిరిగా ఏ అవతారం తెలియచూపుతుంది మనకు అంటే దానికి సమాధానము మాత్రము క్రీస్తు వైపునకు తెలియచెప్తుంది సుమా. సకల వేదమంతా శబ్దమై ఉండగా ఆ శబ్దము క్రీస్తును తెలియచూపే అర్థమై ఉన్నది. దీనికి బైబిల్ రోమీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 24వ శ్లోకము ఈ మాదిరిగా సెలవిస్తుంది. అది అనగా దేవుని యొక్క విశ్వాసము, కృప అనేది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మువారు అందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అనగా నీతి పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత యేసుక్రీస్తునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులు అని తీర్చబడుతున్నారు. ఏమండి, క్లియర్గా రోమీలకు రాసినటువంటి పత్రిక సెలవిస్తుంది. విశ్వాసము, కృప అనేవి దేవుడు క్రీస్తునందు దాచి ఉంచాడు. కనుక క్రీస్తును కనుగొన్నవారు అదృశ్య దేవుని యొక్క సంపూర్ణ స్వభావమును ఎరిగిన వారై క్రీస్తు ద్వారా క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి పరిపూర్ణమయ్యే విధముగా వారి యొక్క జీవన్ముక్తి దశ అనేది మొదలవుతుంది. క్రీస్తు దేవుని నీతి అయి ఉన్నాడు.
క్రీస్తు దేవుని జ్ఞాన విజ్ఞానమయ్యున్నాడు. క్రీస్తు దేవుని శక్తి సామర్థ్యమయ్యున్నాడు. క్రీస్తు దేవుని పరిశుద్ధత విమోచన అయి ఉన్నాడు అని బైబిల్ సెలవిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అదృశ్య దేవుని స్వరూపి అయినటువంటి వాడు క్రీస్తు. మట్టి శరీరం నుంచి మహిమ శరీరమునకు పునరుద్ధానమైనటువంటి ఆది సంభూతుడు క్రీస్తు. కనుక క్రీస్తు సంపూర్ణ శరణాగతి కోరినటువంటి వారికి సత్యము, మార్గము, జీవము తానే అవుతున్నాడు. కనుక సకల లోకానికి దేవుడు క్రీస్తును అనుగ్రహించినటువంటి దేవుడి యొక్క నిబంధనను ఆలోచించగలరని, క్రీస్తు అనేటువంటి ఇట్టి నిబంధన ద్వారానే మనము తండ్రి సన్నిధికి అనగా దేవుని సన్నిధికి చేరగలము అని క్రీస్తును ప్రకటిస్తున్నాము. కొంతమంది అంటారు తండ్రి వేరు క్రీస్తు వేరునా అని. తండ్రి ఆలోచనే క్రీస్తు అయ్యున్నాడు సుమా, మనము వేరు మన హస్తము వేరుగా ఉంటుందా? లేదు. అదృశ్య దేవుని యొక్క ఆలోచన వ్యక్తమైతే అది క్రీస్తు. ఏమండి? కనుక సత్యాన్ని అన్వేషించేటువంటి వారు ఈ మా మాటలను నిదానముగా ఆలకించగలరని మా మనవి. Thank you. నమస్తే.